Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనమైతే ఒక వ్లాగ్ చూడబోతున్నాం. అదేంటంటే HYDRABADలో dhilsukhnagarలో మెట్రో స్టేషన్ పక్కనే ఉన్న సాయిబాబా టెంపుల్ని చూడబోతున్నాం. ఫస్ట్ మేము అక్కడికి వెళ్ళగానే మాకు ఒక పాదరక్షకులు విడిచే స్థలం అని ఒక బోర్డు కనపడింది. అక్కడైతే మేము చెప్పులు వదిలేసాము. నెక్స్ట్ పక్కనే ఒక కొబ్బరికాయ తీసుకున్నాం బాబా వారికి. అక్కడే మాకు కొబ్బరికాయలు కొట్టు స్థలము అని కనపడింది. అక్కడికి వెళ్ళి బాబావారికి దండం పెట్టుకొని ఆ కొబ్బరికాయనైతే అక్కడ కొట్టేసి లోపలికైతే వెళ్ళిపోయాము. అక్కడ మమ్మల్ని చెక్ చేశారు, అంటే ఏమేమి తీసుకొచ్చామా అని బ్యాగ్. ఇక్కడైతే బయట విభూది పెట్టారు. మేమైతే విభూదిని బొట్టుగా పెట్టుకొని ప్రసాదంగా తీసుకొని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే మాకైతే ఒక అగ్నిహోమం కనపడింది. అంటే బాబావారికి ట్వంటీ ఫోర్ అవర్స్ అగ్ని ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది కాబట్టి ఇందులో నుంచి మనకి విభూదిని తయారు చేస్తారు. చూడండి, మంట వెలుగుతూనే ఉంది. ఇందులో మనం దీన్ని దుని అంటారు. ఇందులో మనం కొబ్బరికాయలు కూడా వేస్తారు. కాకపోతే మన మనల్ని వేయనియ్యరు, వాళ్ళు వేస్తారు మనం ఇస్తే. అక్కడే సాయిబాబా వారి ఫోటో కూడా ఉంది, హుండీ కూడా ఉంది. అక్కడ బాబావారికి దండం పెట్టుకొని అసలుకి బాబావారి ఫేస్ కూడా కనిపించట్లేదు, అంత మంచిగా ఉంది. అక్కడ అక్కడ వెళ్ళి రౌండ్గా తిరిగేసి అక్కడ ప్రసాదం పెడితే తీసుకొని వచ్చేసాము. ఇక్కడ వచ్చి కూర్చున్నాను నేనైతే దండం పెట్టుకొని వచ్చి. ఇక్కడైతే పైన బాబావారి ఫోటోలు కనిపిస్తున్నాయి చూడండి. చూసారంటే ఈ బాబావారు అప్పుడు రోగులకి నయం చేశారు కదా, చరిత్ర జీవిత చరిత్ర చదివి ఉంటే అందులో బాబావారు భిక్షాటనకి వెళ్ళడం, ఇక్కడైతే విభూతితో బాబావారు చాలా రోగాలు నయం చేయడం, ఈ బి భిక్షం తీసుకొని బాబావారికి పెట్టడానికి వెళ్ళిన ఫోటో. ఇక్కడైతే బాబావారు నీటితో దీపాలు వెలిగిస్తారు కదా ద్వారకామాయిలో, ఆ నీటిని తీసుకొని దీపాలు వెలిగించడానికి నూనెగా మారిన ఫోటో. ఇలా ఫొటోస్ అన్నీ అక్కడ పెట్టున్నారు. ఇదైతే బాబావారి చేతితో అన్నాన్ని కలుపుతారు కదండి, ఆ ఆ ఫోటో. ఇదైతే చిన్నపిల్లలతో బాబావారు చిన్నపిల్లాడిలాగా ఆడుకున్న ఆనాటి ఫోటో. ఇదైతే రోగులందరికీ అప్పుడు బాబావారు నయం చేస్తూ ఉంటారు కదా. జీవిత చరిత్రలో ఇవన్నీ ఉంటాయండి మనకి. ఆ పిక్స్ అన్ని వాళ్ళు ఇక్కడ ఫ్రేమ్ చేసి పెట్టున్నారు.
సాయిబాబా బి సాయిబాబా వారు భిక్షాటనకి వెళ్ళినప్పుడు సాయిబాబా వారు ఒక పాత చిరిగిపోయిన క లాల్చి ఒకటి వేసుకొని, కఫ్ని ఒకటి తీసుకొని, సటకా పట్టుకొని బాబావారు భిక్షాటనకి వెళ్ళేవారు. చూడండి, ఇక్కడ సటకా కూడా కనిపిస్తుంది బాబావారిది. చూసారంటే సాయిబాబా వారు ఇలా ఉన్నారు, చాలా బాగున్నారు. Thank you friends.